చిన్న డైలాగ్ వర్షన్ ఎలా ఉంది సూపర్ బ్రో అసలు తమనన్న చింపేశాడు అసలు ఫస్ట్ ఫైట్ అలా ఉంది అదే బ్రో ఇంటర్వెల్ ముందు వస్తది నిజంగా గూస్ బస్ పక్క నిజంగా చెప్తున్నాను మార్క్ మై వర్డ్స్ పిచ్చేకి పోతారు నిజంగా అందరూ అంత బాగుంది సినిమా అదే విధంగా ఇప్పుడు చూస్తే తలకాయ తలకాయ తోట దృష్టి తీస్తాడు కదా అది ఆ సినిమా ఎలా ఉంది సీటు లేస్ అయ్యి బ్రో జనాలు సీటు లేస్ అయ్యి అంటే ఇది చింపేశారు నిజంగా నో వర్డ్స్ నో చూసుకోవడం ఎంత కలెక్షన్ రావచ్చు ఎత్తేస్తాడు ఇంకా ఓజీ ఎత్తేస్తారు అనుకుంటా ఓకే ఓకే అయితే మీరు ఎంత రేటింగ్ ఇస్తారు ఫైవ్ అట్ ఫైవ్ ఫైవ్ ఓకే థ్యాంక్ యూ బ్రో బాలకృష్ణ ఎలాగో చేస్తాడు బోయపాడు రేడు జై బోయపాడు జై బోయి స్టోరీ పరంగా ఎలా ఉందండి స్టోరీ దైవత్వం చూపించాడు చాలు మనిషికి అది కావాలిగా సినిమా తొమ్మిది బ్లాక్ బాస్ట్ అయింది దేవుడిని చూడాలి సినిమా కాదు జై బోయ్ పడింది డైలాగ్స్ డైలాగ్ వర్షన్ ఉంది జై బోయ్ పడింది అన్ని వచ్చేస్తాయి అందులో బాలకృష్ణ తప్పు కింగ్ దాంట్లో యూ హాయ్ మూవీ ఎలా ఉంది బాబు ఉన్న ప్రతి సీన్ బ్లాక్ బస్టర్ థియేటర్లో మీరు మీరు ఇప్పుడు చూసారుగా ఎట్లా అనిపించింది మీకు అందరిని ఇక్కడ ఎవరు అనియో బ్లాక్ బస్టర్ అంటారు నాది అదే ఫీలింగ్ ఇంటర్వెల్ లాస్ట్ అసలు డోంట్ మిస్ ఇట్ ఓకే బాబుని గాడ్ లెవెల్ ఎలివేషన్ బోయబాటి సార్ ఏదైతే చూపించారో నెక్స్ట్ లెవెల్ నాకు మాటలు వస్తాయి ఇప్పుడు హిస్టిరియాలు ఉన్నాయి బయటకు వచ్చి సో ప్లీజ్ ఎక్కువ టెక్నికల్ క్వశ్చన్స్ అడగకండి మైండ్ బ్లాక్ అయి ఉంది శివుడిని ప్రత్యక్షంగా హనుమంతుడిని ప్రత్యక్షంగా బాల్యాబుని ప్రత్యక్షంగా చూసినాక కొద్దిగా మైండ్ బ్లాక్ అయి ఉంటుంది సో మాటలు సరళంగా రావు సో ఇప్పుడు నాకు అది ఉంది ఉందనమాట డైలాగ్ పరంగా ఎలా ఉంది ఎక్సలెంట్ ఉందండి ఒకటి ప్రీమియర్ కాబట్టి జనాల అరుపులకు డైలాగ్లన్నీ క్లియర్గా వినిపియో ఓన్లీ పునకాలే సీన్లు ఎలివేషన్లు గాడ్ లెవెల్ ఎలివేషన్ నెక్స్ట్ లెవెల్ అంటే తలకాయతో దృష్టి తీయడం అనేది ట్రోల్ అవుతుంది దాని మీద ఎలా ఉంది అసలు సీన్ ఆ ట్రోల్ చేసిన వాళ్ళకి కూడా దిష్టి తీశారు బాలయ్య బాబు ఒకటే షార్ట్లో లో ప్లీజ్ మీరు ఏదైనా చేసుకోండి ఇంటి వెనకాల కూర్చొని కీబోర్డ్ మీద ఇష్టం ఉన్నట్టు టైప్ చేయొచ్చు నేనేమంటున్నాను అంటే మీరు థియేటర్కి వచ్చి చూడండి ప్లీజ్ మీరు కూడా మారిపోతారు నాస్తికులారా ఓ ట్రోల్ నాస్తికులారా థియేటర్కి వచ్చి దైవ సన్నిధిలో చేరండి రియల్ జై బాలయ్య సో కలెక్షన్స్ అతాయి ఐ రియలీ హోప్ చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుంది థియేటర్కి జనాలు కుప్పలు కుప్పలుగా వచ్చి తెలుగు సినిమాకు ఒక మంచి బ్లాక్ కోరుకుంటారు మీ ఉద్దేశంలో రేటింగ్ అందిస్తారు దీనిక సార్ దేవుడిని చూసాక రేటింగ్లు ఉండవు సార్ బట్ బాల్యాబాబు ఉన్న ప్రతి సీన్కి అవుట్ గివ్ ఫైవ్ వన్ ఫైవ్ సార్ బాలేబాబుకున్న కరిష్మ ఆయన ఆరా నెక్స్ట్ లెవెల్ ఆయన ఏది చేస్తున్నా వావ్ ఒక ఒక దేవుడి పవర్ ఒకరిలోకి వస్తే ఇలా ఉంటుందా అని నిజంగా అనిపించింది సో దట్స్ మై ఓకే బ్రో థ్యాంక్ యూ చాలా బాగా కుదిరాయి అన్నీ చాలా బాగా కుదిరాయి ఇయర్ని ఎండ్ చేసే విధానం కూడా ఈ సినిమాతో చాలా బాగా చెప్పారు అందరూ కూడా వచ్చి వాళ్ళ ఫ్యామిలీస్తో ఈ సినిమా చూసి వెళ్ళండి జై బాలయ్య గొంతులు అవుట్ మామూలుగా లేదు లోపల ఫస్ట్ ఆ ఫైట్ అలా అనిపించింది మీకు అవుట్ ఆఫ్ ద వరల్డ్ నెక్స్ట్ లెవెల్ రియలీ రియలీ గుడ్ స్టఫ్ డైలాగ్ వర్షన్ కానీ మాటలు లేవు బ్రో ఇంటర్వ్యూ న్యూటన్ లేడు ఐన్స్టన్ లేడు ఉన్నది ఒక బోయ బోయగారి లోలే న్యూటన్ థర్డ్లో మర్చిపోండి ఐన్స్టన్ గారి బల్బుని మర్చిపోండి ఇక్కడికి వస్తే మొత్తం స్క్రీన్ పైన బోయపాటి గారి బాలే గారి మాసే అంతకు మించి ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తారు ఈ సినిమాకి వచ్చి అదిరిపోయింది సినిమా అయితే అలాంటి పక్క కమర్షియల్ మాస్ మూవీ అత్యింది ఓన్లీ స్క్రీన్ పైన చూడాలి అది కూడా ఈ పీవీఆర్ బీవీపీలు వదిలేయండి సింగిల్ స్క్రీన్స్కి వచ్చి రచ్చ ఎంజాయ్ చేసే ఫస్ట్ హాఫ్ ఫైట్ ఎలా ఉంది ఫస్ట్ హాఫ్ ఏంటన్నా సెకండ్ హాఫ్ ఏంటన్నా సినిమాలో ఉన్నవి ఫైట్సే ఉన్నవి మాసే ఆది గారు సెకండ్ లో కొంచెం సేపే ఉన్నారు కానీ మిగతాదంతా బాలయ్య గారి మాసే అక్కడ సినిమా మొత్తం అన్న అదే అన్న ఏ లాలు మర్చిపోండి ఆయన కొడితే మార్చికి వెళ్ళాలంటే వెళ్తారు కూడా మేము దానికి అరుస్తాం కూడా అలాంటి మా సినిమా ఇది దీంట్లో లో వెతకాలి ఎలిమెంట్స్ చూడాలి అంటే సినిమాకి రావద్దు అంతే అంతే యాక్టింగ్ ఆది గారు ఒక ట్వంటీ మినిట్స్ ఉంటారు ఉన్నంతసేపు అరిపించదు లేశారు అంటే ఆయన ఒక నెగిటివ్ క్యారెక్టర్లు చూపించారు కానీ అరబీన్ వదిలేశారు కానీ ఒక పర్టికులర్ విలన్ అంటే సినిమాకి ఎవరు ఉంటారు కంప్లీట్లీ ఫారెన్ ఫారెన్ వాళ్ళ బయో వాళ్ళ చూపించారు కాబట్టి చాలా ఉంటాయి అంతకుముందు ఇప్పుడు చూస్తే అది సరైన విలన్గా యాక్ట్ చేశారు కదా అది బాగుంది అంటే దాంట్లో అంటే సరైనలో ఆయన ఫుల్ టైం విలన్ ఇందులో ఏంటంటే ఒక ట్వంటీ మినిట్స్ ఒక నెగిటివ్ తాంత్రికుడులా ఉంటాడు అంతే కంప్లీట్ సినిమాలో అంతేంటున్నా ఈ ఈ సినిమాలో వెళ్ళని ఎవరంటే వేరే కంట్రీ వాళ్ళు ఎవరైతే బైఓవర్ ఇండియా మీరు చేస్తున్నారు ఎంత కలెక్షన్స్ రావచ్చు అంటారు కలెక్షన్స్ ఎవరు కావాలన్నా బీసీ సెంటర్లు అయితే దత్త రిగిలిపోతాయి ఈ పండగ వరకు సునామీ బాలయ్య గారి సునామే ఉంటుంది అలాంటి సునామీ మీ ఉద్దేశంలో ఎంత రైటింగ్ ఇస్తారు మూవీకి ఒక పక్కా కమర్షియల్ మూవీగా చూడాలంటే ఫోర్కి ఫైవ్కి ఫోర్ ఇస్తాను లేదు నాకు ఒక స్టోరీ కావాలి దానికంటే థియేటర్ వైపు రావద్దని చెప్తాను నేను థ్యాంక్ యూ బ్రో ਆਪਣੇ <muchas> ਨਾਲ <muchas> చాలా బాగుంది బ్రో మెయిన్గా ఏంటంటే ఫస్ట్ వన్ అవర్ కొంచెం ల్యాగ్గా స్టార్ట్ అయింది కొంచెం బోర్ కొట్టినా సరే ఏదైతే ఇంటర్వల్ దగ్గర నుంచి పెద్ద బాల ఎంట్రీ ఉంటుందో ఎక్స్ట్రా డే కనిపించింది బాంబా పీక్స్ పెట్టిపోయింది ఇంటర్వల్ లాక్ అయితే ఇంతకు మించి ఇంకా హై ఉండదు అన్న ఇంట్లో ఉన్నప్పుడు సెకండ్ ఆఫ్ ఏదైతే స్టార్ట్ అవుతుందో ఎక్స్ట్రా డెరీ సెకండ్ ఆఫ్ అన్న డైలాగ్స్ అయినా ఎలివేషన్స్ అయినా సరే లేదంటే కొన్ని ఎలివేషన్ సీన్స్ అయినా సరే ఎక్స్ట్రా ఇంటర్ కనిపించాయి ఎక్కడ కూడా వన్ పర్సెంట్ డిసప్పాయింట్ ఎక్కడ చేయరు మీరు ఒక ఫ్యాన్ అని వస్తే మాత్రం మీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది అలాంటి థియేటర్ ఎక్స్పెన్స్ ఇస్తాడు అక్కడ అటు ఎక్స్ట్రా డే అన్న ఎక్స్ట్రానరీగా ఉంది అండ్ మెయిన్గా చెప్పాల్సిన ఏంటంటే ఒక తల్లి గురించి చెప్పే డైలాగ్స్ అయినా లేదంటే ఒక దేవుడి గురించి చెప్పే డైలాగ్స్ అయినా లేదంటే శివుడు గురించి చెప్పే డైలాగ్స్ అయినా సనాతన ధర్మం గురించి చెప్పే డైలాగ్స్ అయినా సరే ఎక్స్ట్రాడరీ వచ్చే ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క కనెక్ట్ అయ్యే డైలాగ్స్ అయితే పడ్డాయి ఎక్స్ట్రాడరే అన్న ఈ మధ్య కాలంలో ది బెస్ట్ సినిమా అని చెప్పచ్చు ఎలా ఉంది అది ఎక్స్పెక్టెడ్ కాకపోతే ఏంటంటే కావాల్సిన ఎలివేషన్ ఇచ్చారు ఓకే ఇంతకు మించి ఇంకా ఎలివేషన్ ఇవ్వరు అనుకో ప్రతిసారి కూడా సెకండ్ హాఫ్ ఏదైతే ఉంటుందో ఒక వన్ అవర్ సీక్వెన్స్ మొత్తం ఉంటుంది ఎక్స్ట్రాడనరీ చెప్పుకోవచ్చు అన్న మీరు బాలయ్య సినిమాలో ఇలాంటి ఎలివేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు పడింది డైలాగ్స్ ఏవన్నా సరే చాలా బాగా అనిపించింది చాలా అనిపిస్తుంది ఫస్ట్ ఏదైనా హైలైట్ ఉందంటే ఒక జాజ్గా సాంగ్ ఒకటి నెక్స్ట్ ఇంటర్వల్ బ్లాక్ ఒకటి మామూలుగా ప్రతి ఒక్కరు అమ్మాయిలు కూడా ఎగురుతున్నారు ఆ లెవెల్లో ఉంది మెయిన్ ఇంకోటి ఏంటంటే మ్యూజిక్ ఒకటే మీద కొంచెం డిసప్పాయింట్ అనిపించింది చెవులో కాటన్ పెట్టుకున్నా సరే ఎందుకో మరీ లౌడ్గా అనిపించింది బీజం వరకు అది కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది అనిపించింది బట్ ఓవరాల్గా పార్ట్ వన్ వన్ పర్సెంట్ ఉంటే పార్ట్ టూ టూ హండ్రెడ్ పర్సెంట్ ఆ లెవెల్లో ఉంది ఎందుకంటే సీక్వెన్స్ కొన్ని అయితే అనిపించింది చాలా ఉన్నాయండి అదేనే కాదు ఇంకోటి హెలికాప్టర్ వింగ్స్తో గాల దిబ్బ ఒక సీక్వెన్స్ ఉంటుంది అది మైండ్లో తిరుగుతుంది ఇంకా చాలా బాగుంది కొన్ని ఎలివేషన్స్ అయితే మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు కాకపోతే ఏంటంటే మీరు ఫిజిక్స్ లాజిక్స్ యాప్స్ అవన్నీ కొంచెం పక్కన పెట్టి బోయార్ సినిమాలో వస్తే మాత్రం మీకు లైఫ్లో థియేటర్లు ఎక్స్పెన్స్ ఇస్తాడు అది గుర్తుండిపోతుంది చాలా బాగుంది ఎక్స్ట్రా అని చెప్పుకోవచ్చు